ముఖ్యమైన నాయకులందరికీ నాయకులు
మొదలుపెట్టు.
ఇటీ ప్రోగ్రాం ఏదైతే ఈ 11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారు చేసిన పాలనలో అభివృద్ధి దాని గురించి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి వారి గురించి మీ మన ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన కార్యకర్తలు అంత ఇంటలెక్చువల్సే కాబట్టి మీ అందరికీ కూడా వారు చేసిన కార్యక్రమాలన్నీ మేము చెప్పినా చెప్పకపోయినా మీ అందరికీ తెలుసా, నేను మీకు మనస్ఫూర్తిగా మనం చేస్తున్నాను. ఎందుకంటే మీరు అందరూ ఎడ్యుకేటెడ్స్ ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు చరిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నాడు మన నరేంద్ర మోడీ గారి, మన భారత ప్రధాని గారు. మనం కళ కూడా ఊహించని మనం సాధించుకున్నాం. ఆ ఘనత మన భారతీయ జనతా పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కొన్ని చరిత్రమైన నిర్ణయాలు తీసుకున్నాడు. ఇలా రామ మందిరం అయితే మనం అనుకున్నామా? చిన్న దాదాపు 50, 60, 70 ఏళ్ళ నుంచి మనం పోరాడుతున్నాం. అది సాధించిన ఘనత మన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని, 370 ఆర్టికల్ కానీ, త్రిపుల్ తలాక్ కానీ, ఇట్లాంటి ఎన్నో చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న ఘనత మన నరేంద్ర మోడీ గారి, మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అన్ని విషయాలు కూడా క్లియర్ గా మన అన్న మహేశ్వర్ రెడ్డి గారు మీకు ప్రెస్ మీట్ లో తెలియజేస్తారు.
మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 11 సంవత్సరాలు ఈ భారతదేశంలో సుదీర్ఘమైనటువంటి సుపరిపాలన ఇచ్చిన సంగతి మీకు తెలుసు. భారతదేశం ఈరోజు ఈ 11 సంవత్సరాల్లో ఎన్నడూ కనివిని ఎరగనటువంటి అభివృద్ధితో పాటు ప్రపంచంలో 4వ ఆర్థిక శక్తిగా ఎదిగి ప్రపంచ దేశాలు ఈరోజు మన వైపు చూస్తూ ఆశ్చర్యపోతున్నటువంటి అభివృద్ధిని మనం కళ్ళారా చూస్తున్నాం. ఒకవైపు ప్రపంచ ఆర్థిక శక్తిగా 4వ ఆర్థిక శక్తిగా ఎదుగుతూ భారతదేశంలోని అన్ని వర్గాల అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి పాలన ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఈ 11 సంవత్సరాలలో దాదాపు 11 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్రానికి నిధులిచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి నరేంద్ర మోడీ గారి పాలన మీరు కళ్ళారా చూస్తూ ఉన్నారు.
ఏదో ఒక రకంగా భారతీయ జనతా పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు తెలిసి కళ్ళుండి కూడా గుడ్డివారిగా మాట్లాడుతున్నారు. అనేక సార్లు అసెంబ్లీ సాక్షిగా నేను చెప్పాను, అనేకమైనటువంటి నిధులతో పాటు తెలంగాణ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉండడమే కాకుండా దాదాపు 11 లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు తెలంగాణలో చేపట్టిన సంగతిని అనేక సార్లు చెప్పారు. అంతేకాకుండా తెలంగాణలో పసుపు బోర్డుని సాధించినటువంటి ఘనత కూడా మీ పార్లమెంట్కే దక్కింది. మరి అరవింద్ గారి కృషి కూడా మరవలేనిది.
భారత్ మాతా కీ.
తెలంగాణలో ఒకవైపు మహారాష్ట్ర వాళ్ళు, మరోవైపు అనేక రాష్ట్రాలు పసుపు బోర్డు వారి రాష్ట్రాలకు తరలించుకుపోవాలని ప్రయత్నం చేసినా తెలంగాణలో, అది కూడా ఉత్తర తెలంగాణ అనేటువంటి నిజామాబాద్ కేంద్రంగా మనం పసుపు బోర్డుని సాధించుకున్న సంగతి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అదే మాదిరిగా తెలంగాణలో ట్రైబల్ సమ్మక్క సారక్క గిరిజన విశ్వవిద్యాలయాన్ని కూడా సాధించుకున్నటువంటి ఘనత, మరి ఇచ్చినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ. అదే మాదిరిగా మీరు చూస్తే ఎన్నడూ లేని విధంగా రైల్వే మోడర్నైజేషన్ కోసం 80,000 కోట్ల రూపాయలు కేంద్రం ప్రత్యేకంగా తెలంగాణకి ఇచ్చి దాంట్లో దాదాపుగా 42,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఖర్చయి మిగిలిన అభివృద్ధి జరుగుతున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని భారతదేశం విస్తుపోయే విధంగా తెలంగాణ రాష్ట్రానికి అత్యధికంగా నిధులిచ్చి తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా దాదాపు 11 లక్షల కోట్ల రూపాయలని ఖర్చు చేసినటువంటి ఘనత కూడా మన భారతీయ జనతా పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒక్కసారి చూసినట్లయితే ప్రతిసారి ఇచ్చిన హామీలు నెరవేర్చినటువంటి ఈ ప్రభుత్వం, ప్రజల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం కేవలం ఒక నెపంతో కేంద్రం నిధులు ఇస్తలేదని చెప్పేటువంటి ముఖ్యమంత్రి గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మరి ఈ రాష్ట్రంలో అత్యధికంగా గతంలో ఎన్నడూ లేని విధంగా గతంలో మీ యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన నిధులతో కంపేర్ చేస్తే ఎన్నో రేట్లు అత్యధికంగా ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 11 లక్షల కోట్ల రూపాయలు నిధులిచ్చి అభివృద్ధి చేస్తూ ఉంటే మీకు కళ్ళు కనబడతలేవా, లేకుంటే ఏదో ఒక నెపంతో కేంద్ర ప్రభుత్వం నిందించాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారా? దీనికి డిబేట్కి మేము సిద్ధమని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక 11 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి అనేక కార్యక్రమాలు మొన్ననే విడుదల చేసినటువంటి పుస్తకంలో చాలా స్పష్టంగా మనం తెలియజేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఒకవైపు భారతదేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కోసమే కాకుండా, అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం అభ్యున్నతి కోసమే కాకుండా దేశ అభివృద్ధి కోసం ఆర్థికంగా నాలుగో శక్తిగా దేశాన్ని రూపుదిద్దుతూ, మరోవైపు ప్రపంచంలో ఈరోజు మొన్ననే మనం చూసాం, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మన దేశంలోకి వచ్చి దాదాపు 26 మంది ఊచకోత కోస్తే వారికి ఏ రకంగా మనం బుద్ధి చెప్పామో చూస్తా ఉన్నారు. గతంలో ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కేటువంటి కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నా, ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా 4 రోజులు యుద్ధం చేస్తే బాగుందంటావు కదా. మరి గతంలో ముంబైలో తాజ్లో ఉగ్రవాదులు వచ్చేసి దాదాపు 126 మందిని పొట్టన పెట్టుకుంటే ఆ రోజు గమ్మున కూర్చున్న నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. హైదరాబాద్ నడిబొడ్డులో గోకుల్ చాట్లో ఉగ్రవాదులు దాడి చేస్తే గిమ్మున కూర్చున్నటువంటి నువ్వు, అంతేకాకుండా సెక్రటరియట్ ఎదురుగా లుంబిని పార్కులో ఉగ్రవాదులు దాడి చేస్తే కనీసం మాట కూడా మాట్లాడినటువంటి నువ్వు ఈ రోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఈ రోజు దేశం వైపు కన్నెత్తి చూస్తే, దేశ పౌరుల వైపు కన్నెత్తి చూస్తే మీ సంగతి చూస్తా అని చెప్పి పాకిస్తాన్ నడిబొడ్డులో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో పాకిస్తాన్లోకి ప్రేరేపిత ఉగ్రవాదుల స్థావరాల మీద మన సైనికులు దాడి చేసి ధ్వంసం చేసి మన సత్తా చూపిస్తే ఈరోజు ఏదో ఒక రకంగా ఏదో ఒక నెపంతో మాట్లాడాలని మాట్లాడుతున్నటువంటి మీరు ఈరోజు మీకు మాట్లాడే నైతిక హక్కు మీకు ఉన్నదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. భారతదేశం మా భారతీయులపై కన్నెత్తి చూసినా మీ సంగతి చూస్తా అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏ రకంగానైతే వారికి బుద్ధి చెప్పి కేవలం 2 రోజుల్లో మోకాళ్ళ మీద నిలబెట్టి శరణు అని కోరుకునే స్థాయికి తీసుకొచ్చి వారిని భిక్షాందేయంటే వదిలేసినటువంటి నరేంద్ర మోడీ గారు గొప్పవారా, లేకుంటే సన్నాయి నొక్కులు నొక్కుతూ గతంలో మా మీద ఎన్నో దాడులు జరిగినా గిమ్మున కూర్చున్నటువంటి నువ్వు ఈరోజు మాట్లాడే అధికారం నీకు ఉన్నదా అని చెప్పేసి మీ కాంగ్రెస్ నాయకులు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కనీసం నెరవేర్చలేని స్థితిలో తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజల్ని మోసం చేసి ఇచ్చిన గ్యారంటీలను ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చినటువంటి ఈ ప్రభుత్వం ఏదో ఒక రకంగా వాళ్ళ మీద నుంచి దృష్టి మళ్లించుకోవడానికి తప్పుడు వాగ్దానాలు తప్పుడు మాటలు మాట్లాడుతున్నటువంటి ఈ ప్రభుత్వం నాయకులకు నేను హెచ్చరిస్తా ఉన్నాను. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఈ 11 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అనేక కార్యక్రమాల అభివృద్ధి మీద, మరి మీరు సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి కానీ గత యూపీఏలో మీరు చేసినటువంటి అభివృద్ధి మీద చర్చకు సిద్ధమా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. మరి ఈ రకంగా అన్ని రంగాలలో ఒక కిసాన్ కాదు, పేదల కోసం ఇచ్చినట్టు కానీ మరి మధ్యతరగతి కుటుంబాలకు ఇచ్చినటువంటి అంశాలు కానీ అనేకమైనటువంటి అంశాలు దీంట్లో ఈ పుస్తకం ద్వారా మరి మనకు తెలియజేసిన సంగతి. ఈ పుస్తకాలు కూడా మీ జిల్లాకు పంపిస్తాం. మీ జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇది ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నదని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా ఇప్పుడే ప్రెసిడెంట్ గారు చెప్పారు ట్రిపుల్ తలాక్ లాంటి అనేక ఇష్యూలు. మరి ధైర్యంగా భారతీయ జనతా పార్టీ చట్టాన్ని ప్రవేశపెట్టే సంగతి మీకు తెలుసు. 370 ఆర్టికల్ సంగతి మీరు కళ్ళారా చూశారు. ఎన్నో ధైర్యంగా ఈ దేశంలో ఒకే దేశం ఒకే చట్టం ఉండాలనే ఒక సాంప్రదాయం తీసుకురావాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తున్న సంగతి మీకు తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్, తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగురుతుంది. ఖచ్చితంగా దానికోసం అందరం సమాయత్తం అవుదామని మరొకసారి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.